పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు స్వాగతం. పరిశుద్ధ గ్రంథమంతటిని పరిశీలన చేయుచు పాత నిబంధన ప్రవక్తలను గూర్చి ధ్యానిస్తూ ప్రస్తుతం హగ్గయి గ్రంథాన్ని పరిశీలన చేస్తున్నాం. హగ్గయి గ్రంథం 2 అధ్యాయాలతో 2 పుటలతో ఉంది. స్థూలంగా పరిశీలిస్తే ఈ గ్రంథములో 4 సందేశాలు మనం కనుగొంటాం. గడిచిన 2 తరగతుల్లో మొదటి సందేశాన్ని అధ్యయనం చేశాం. ఆధిక్యతలతో కూడిన మొదటి సందేశానికి మొదట దేవుడు అను అంశమును మనం ధ్యానించాం. ఇప్పుడు రెండవ సందేశం అదే సంవత్సరము అక్టోబరు నెల ప్రారంభంలో దేవుడి సందేశాన్ని హగ్గయి ద్వారా అందించాడు. అధిపతిని, ప్రధాన యాజకుని, మిగిలిన ప్రజలందరినీ ఈ విధంగా ప్రశ్నించండి. పూర్వకాలమున వైభవముగా ఉన్న దేవాలయము మీలో ఎంతమందికి జ్ఞాపకముంది? దానితో ఇది ఎందునను పోలినది కాదుగదా? జెరుబ్బాబెలు, యెహోషువ, సమస్త జనులారా, ధైర్యము తెచ్చుకుని పని జరిగించుడి. నేను మీకు తోడుగా ఉన్నాను. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకొనుడి. నా ఆత్మ మీ మధ్యను ఉన్నది గనుక భయపడకుడి. ఇక కొంతకాలము ఇంకొక మారు ఆకాశమును, భూమిని, సముద్రమును, నేలను కంపింపచేతును. నేను అన్యజనులందరినీ కదిలింపగా అన్యజనులందరి యొక్క ఇష్ట వస్తువులు తేబడును. నేను ఈ మందిరమును మహిమతో నింపుదును. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. వెండినాది, బంగారమునాది, ఈ కడవరి మందిరం యొక్క మహిమ మునుపటి మందిరము యొక్క మహిమను మించునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. హగ్గయి గ్రంథములోని 4 సందేశాలను సంక్షిప్తంగా విశ్వాస కేంద్రము అని పిలవచ్చు.
మొదటి సందేశములో విశ్వాసమును బట్టి ప్రాధాన్యతలు తెలియబడునని హగ్గయి ప్రకటించాడు. విశ్వాసం వలన మీ దృష్టి ఎట్టిదో తెలుసుకొనవచ్చునని, దీనినే సొరంగపు దృష్టి అని మనము నెహెమ్యా గ్రంథము పరిశీలించినప్పుడు మనం చూశాం. నెహెమ్యా తన గమ్యాన్ని ఎన్ని అభ్యంతరాలున్నా తేటగా చూడగలిగాడు. లక్ష్యాన్ని తేటగా సరిపెట్టి చూచుటకై ఎదురయ్యే సమస్యలన్నిటినీ త్రోసివేయాలి. అనేక మంది దేవుడు సెలవిచ్చినది పూర్తిగా జరిగించక వెనుకకు చూస్తూ ఉంటారు. రెండవ సందేశములో ప్రజలు వెనుకకు చూస్తున్నారని హగ్గయి ప్రకటించాడు. హగ్గయి ప్రకటించేంతవరకు దేవాలయము 15 సంవత్సరాల వరకు పాడుగా ఉంది. తరువాత తిరిగి వచ్చిన 50,000 మంది పనిని ప్రారంభించారు. సొలొమోను దేవాలయమును కట్టించినప్పుడు ఉన్న ఆర్థిక వనరులు చెర నుండి తిరిగి వచ్చిన వారికి లేవు. అప్పటి దేవాలయము బంగారుతో అతి వైభవంగా నిర్మించబడింది. ఈ రెండవ దేవాలయపు పునాది వేయబడినప్పుడు సొలొమోను కట్టించిన దేవాలయమును చూడని యవనస్తులు కూడా ఉన్నారు. ఎజ్రా గ్రంథము 3వ అధ్యాయములో రెండవ దేవాలయపు పునాది వేయబడినప్పుడు వారు వ్యక్తపరిచిన భావము ఈ విధంగా ఉంది. యెహోవా మందిరము యొక్క పునాది వేయబడుట చూచి జనులందరూ గొప్ప శబ్దముతో యెహోవాకు స్తోత్రము చేసిరి. మునుపటి మందిరమును చూచిన యాజకులలో, లేవీయుల్లోనూ, కుటుంబ ప్రధానుల్లోనూ వృద్ధులైన అనేకులు మందిరం యొక్క పునాదిని చూచి గొప్ప శబ్దముతో ఏడ్చిరి. అయితే మరి అనేకులు సంతోషముతో బహుగా అరచిరి. ఏది సంతోష శబ్దమో ఏది దుఃఖ శబ్దమో జనులు తెలుసుకోలేకపోయారు. జనులు గొప్ప ధ్వని చేసినందున ఆ శబ్దము బహుదూరము వినబడెను. దేవాలయపు పునాది వేయబడినప్పుడు ప్రజలలో సంతోషము దుఃఖము రెండూ కలిగినవి. దేవుడు మన జీవితాల్లో శ్రేష్టమైనవి కోరుకుంటూ దేవుని చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చాలని ఉంటే సాతానుడు మనతో వ్యతిరేకంగా పనిచేస్తాడు. దేవునికి శ్రేష్టమైన వాటిని మనం అర్పించకుండా సాతానుడు పక్కదారి పట్టిస్తాడు. సాతానుడు యుక్తిపరుడు, జిత్తుల మారి మోసగాడు. ఉదాహరణకు, దేవుడి నీ జీవితములో నీవు ఒక డాక్టర్గా ఇతర దేశాల్లో సేవ చేయాలని ఉద్దేశపడితే అలా జరగకుండా ఉండుటకు సాతానుడు యుక్తిగల ఆలోచన నీకిస్తాడు. మన దేశములో మంచి వైద్యులు కావాలి, కాబట్టి డాక్టర్గా నీవు ఈ ప్రదేశములోనే ఉండుట మంచిదని అనేక కపటమైన ఆలోచనల్ని కలిగిస్తాడు. అయితే దేవుని చిత్తము నీవు ఇతర దేశములో వైద్యుడిగా ఉండాలనైతే నీవు దేవుని చిత్తమును జరిగించకుండా సాతానుడు యుక్తిగా ప్రజలను దారి మళ్లిస్తాడు.
దేవుని దృష్టిలో శ్రేష్టమైనది సొలొమోను దేవాలయం. దేవుడు మనలను బలపరిచి సిద్ధపరిచి దేవుని శ్రేష్టమైన క్రియలు జరిగించాలని కోరుచున్నాడు. యేసుక్రీస్తు తీర్పు తీర్చినప్పుడు, నీ ఎడల నా చిత్తం ఇది, దీనిని జరిగించుటకు అవసరమైన వరాలను వనరులను నీకిచ్చాను, నీవేమి చేసావో చూడుము, నీవు చేసినది ఇదియే అని మన పనిని దేవుడు పరీక్షిస్తాడు. సాతానుడు మనలను మోసము చేశాడని అప్పుడు మనకు అర్థమవుతుంది. దేవుని కొరకు శ్రేష్టమైన వాటిని జరిగించక మనలను ఏదో ఒక మంచి చేయుటకై శత్రువైన సాతానుడు మనలను దారి మళ్లిస్తాడు. వ్యక్తిగతంగా మనము నేర్చుకొనగలిగిన మరి యొక్క విషయం ఏమనగా, యూదా ప్రజలు రెండవ దేవాలయమును మొదటి దేవాలయముతో పోల్చుచున్నారని హగ్గయి రెండవ సందేశములో ప్రకటించి ఉన్నాడు. ఈ విధంగా పోల్చుట వలన వారెంతో కృంగిపోయారు. హగ్గయి రెండవ సందేశములో ముఖ్యమైన విషయం ఏమిటంటే, వెనుకకు చూడవద్దు. ఫిలిప్పీ విశ్వాసులకు పౌలు బోధించినది వెనుకనున్న వాటిని మరువమని. డిక్వుడ్ వర్డ్ అను గొప్ప దైవజనుడు తీవ్రమైన వ్యాధితో దినానికి 20 గంటలు పడకమీదనే గడుపుచు శ్రమను బాధను అనుభవిస్తూనే ప్రభు పాదాల దగ్గర అనేక వాక్య సత్యాలు నేర్చుకుంటూ ఈనాడు రేడియో పరిచర్యలో గొప్పగా వాడబడుచున్నాడు. గనుక ప్రియ సోదరీ సహోదరుడా, నీవు పోగొట్టుకున్న వాటి విషయమై దుఃఖించవద్దు. గత జీవితములో నష్టపోయిన విషయమై నిరాశతో కృంగిపోవద్దు. నీవింకను కలిగి ఉన్న జీవితం విషయమై కృతజ్ఞతతో జీవించు. వెనుకనున్న జీవితాన్ని చూడక ముందున్న జీవితం విషయమై దేవుని స్తుతించు. మీరేమి చేసినా వెనుకకు చూడవద్దు. గత విషయం ఆలోచింపవద్దు. వెనుకటి విషయాలు మాట్లాడవద్దు. ఈ విధంగా వెనుకనున్న విషయాలు మరచి వాటిని పోల్చవద్దని హగ్గయి తన రెండవ సందేశములో ప్రకటించాడు. లేఖనాల్లో ఈ విషయాలను మనము గ్రహింపగలం. పేతురు తన వృద్ధాప్యములో ఏ విధంగా మరణించనై ఉన్నాడో ప్రభు తెలియచేయగా, యోహాను విషయమేమి అని పేతురు ప్రభువునడుగగా, అప్పుడు ప్రభు ఇచ్చిన సమాధానం ఏమిటంటే, నేను వచ్చు వరకు అతడుండుట నాకిష్టమైతే అది నీకేమి అని పేతురు, నీవు నన్ను వెంబడించు, నీవు యోహానుతో పోల్చుకోవద్దు అన్నారు. ప్రతి వ్యక్తిని దేవుడు ప్రత్యేకంగా సృజించాడు. భూలోకమంతటిలో నీవలే ఎవరు ఉండరు, నావలే ఎవరు ఉండరు. ఇది దేవుని అపురూపమైన సృష్టి.
లేఖనము తెలియజేస్తున్న సత్యము ఇలా ఉండగా మనమెలాగూ ఇతరులతో పోల్చుకుందుము? ఈ పోలిక ఎక్కువగా తల్లిదండ్రులు చేస్తారు. మన పిల్లలు విభిన్నమైన మనస్తత్వం గలవారని, దేవుడు వారిని ప్రత్యేకమైన విధానములో ప్రత్యేక పాత్రలుగా సృజించాడని మనం గ్రహించాలి. అంతేకాని మీ పిల్లల విషయములో మీరు ఎన్నడూ నీవు అక్కవలే, చెల్లివలే, అన్నవలే, తమ్మునివలే ఎందుకు లేవు అని ప్రశ్నించడంలో అసలు అర్థమే లేదు. ఈ విధంగా పోల్చువారు దేవుని చిత్తాన్ని గ్రహించలేదని స్పష్టంగా అర్థమవుతుంది. ఈ విషయమై అపోస్తుడైన పౌలు కూడా చెప్పాడు, ఒకరితో మరి ఒకరు పోల్చుకోవద్దని. ఆ విధంగా చేయుట వలన దేవుని చిత్తాన్ని కనుగొనలేమని చెప్పాడు. ఎందుకనగా మనలోని ప్రతి ఒక్కరి జీవితాలు ప్రత్యేకమైనవి. హగ్గయి ప్రకటించిన సందేశానికి పౌలు ప్రకటించిన విషయానికి ఎంతో దగ్గర సంబంధం ఉంది. నీ జీవితములోనూ నా జీవితములోనూ దేవుడు నూతనమైన సంగతులు జరిగించాలని ఇష్టపడుచూ ఉన్నాడు. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 19వ వచనములో, ఇదిగో నేను ఒక నూతన కార్యము చేయుదును అని దేవుడు తన ప్రజలకు సెలవిస్తూ ఉన్నాడు. జీవితమనే బాటలో బండి చక్రముల సమస్యలు రాక తప్పవు. దేవుడు తన ప్రజలను అలాంటి పరిస్థితిలో ఉంచాడు. దేవునికి నిజంగా లోబడి వెంబడించిన ఎడల నీ జీవితములో దేవుడు నీకు తోడుగా ఉండి మార్గాన్ని సుగమం చేస్తాడు. అందువలననే వెనుకకు తిరగక వెనుకనున్న విషయాలతో పోల్చుకోకుండా ఉన్నట్లయితే దేవుడు నీ జీవితములో నూతన సంగతులను జరిగిస్తాడు. ప్రజలు ఈ రెండవ దేవాలయమును మొదటి దేవాలయముతో పోల్చుచూ ఉన్నందున దేవాలయమనగా వస్తురూపమైనది కాదని ఆత్మీయమైనదని హగ్గయి వారికి తెలియజేశాడు. దేవుణ్ణి ఆరాధించుటకై మోషే నిర్మించింది గుడారమే. గుడారము అలంకారమైనది కాదు, శాశ్వతమైనది కాదు, స్థిరమైనది కాదు. అరణ్యయాత్రలో గుడారము తీసివేసి మరలా కట్టుటకు వీలైన పద్ధతిలో కదలే మందిరంగా, అతి పరిశుద్ధమైనదిగా దేవుడు మందిరమును ఏర్పాటు చేశాడు. దేవుడు ప్రజలతోనూ ప్రజలు దేవునితోనూ కలసి కొనుచు దేవుణ్ణి ఆరాధించి దేవుని సందేశమును మందిరములో ప్రజలు పొందగలిగారు. దేవాలయమనగా ఇటుకలు, మట్టి, కీలు అను పదార్థములు కాదు. గనుక మొదటి దేవాలయమును ఈ దేవాలయముతో పోల్చుకొనవద్దు. ఈ రెండును భౌతిక పదార్థాలతో నిర్మింపబడినవే. ఒక దినమున దేవుడు ఆకాశమును, భూమిని, సముద్రమును కదిలింపచేస్తాడు.
కదిలింపబడనివి మాత్రమే కదిలింపబడక యుండునట్లు భూమిని కంపింపజేస్తాడని హగ్గయి ప్రకటించాడు. మరి ఒక విధంగా చెప్పాలంటే దేవుడు సమస్తమును కాల్చివేస్తాడు. ప్రవక్తలందరూ ప్రవచించిన యెహోవా దినమందు ఈ సంభవము జరిగిన తర్వాత నేను ఈ స్థలములో నా సమాధానమును ఉంచెదను, ఈ స్థలములో నేను మహిమపరచబడిదనని హగ్గయి ద్వారా దేవుడు తెలియజేశాడు. మీరు నన్ను ఈ స్థలములో ఆరాధించి ఉన్నారు గనుక మిమ్మల్ని నేను ఇక్కడ దర్శించి ఉన్నాను గనుక ఈ దేవాలయము ఎల్లప్పుడూ ప్రత్యేకమైనదిగా ఉంటుంది. ఈ మందిరం వైపు సమస్త రాజ్యాల దృష్టి ఇష్టముంటుంది అని ప్రకటించాడు. 500 సంవత్సరాల తర్వాత జరగబోయే సంఘటనను ఈ విషయాలు తెలియజేస్తున్నాయి. మెస్సియా వచ్చి ఈ దేవాలయములో ప్రవేశించి దేవాలయమును పవిత్రపరుస్తాడు. ఈ స్థలమందు నేను సమాధానం నిలుపుననుగ్రహించి ఉన్నాను. నా మహిమ ఈ స్థలమందుండును. మీరు నన్ను తెలుసుకుని ఈ ప్రదేశములో ఆరాధించి ఉన్నారు. ఈ విధంగా జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. హగ్గయి ప్రకటించిన మూడవ సందేశం మనం విందాం. తన మొదటి సందేశములో విశ్వాసమును బట్టి ఆధిక్యతలు తెలుసుకోవచ్చునని, రెండవ సందేశములో విశ్వాసమును బట్టి వెనుకకు చూడక దేవాలయ నిర్మాణము విషయమై దేవుని చిత్తాన్ని గ్రహించి సాగాలిగాని పరిస్థితులను పోల్చవద్దని ప్రకటించాడు. ఇక మూడవ సందేశములో విశ్వాసము కలిగించే ఉద్దేశమును ప్రకటించాడు. యూదా ప్రజలు మ్రానులు తెచ్చి దేవాలయ పునర్నిర్మాణము కొన్ని నెలలు చేపట్టినప్పటికీ దేవుడు వారిని దీవించలేదు. దేవుడు తన ప్రజలను దీవిస్తాడని, అయితే ఆ దీవెన వెంటనే రాదని హగ్గయి ప్రకటించాడు. హగ్గయి కాలములో యూదా ప్రజలు వెంటనే దేవుడు దీవించాలని ఆశించారు. హగ్గయితో, మా దీవెన ఎక్కడా? దేవుడు దీవిస్తాడని నీవు మాతో చెప్పిన దీవెన ఏది? దేవుడు ఎందుకు మమ్మును దీవించటం లేదు అని అడిగారు. అప్పుడు హగ్గయి వారికి అందించిన సందేశము, యాజకుని యొద్దకు వెళ్ళి ధర్మశాస్త్ర సంబంధమైన ప్రశ్న వేయండి. యాజకులు యూదా జనాంగానికి బోధకులు గనుక ప్రజలు ఏ విషయములోనైనా మోషే ధర్మశాస్త్ర సంబంధమైన ఏ విషయమైనా అడిగి వారి నుండి సమాధానాలు పొందారు. ఒకడు ప్రతిష్ఠితమైన మాంసమును తన వస్త్రపు చెంగున కట్టుకొని రొట్టెనైనను ద్రాక్షారసమునైనను భోజన పదార్థమునైనను ముట్టిన ఎడల ఆ ముట్టినది ప్రతిష్ఠితమగునా అని యాజకులను అడుగగా వారు కాదనిరి. కాని శవమును ముట్టుట వలన అంటుపడి అటువాటిలో దేనినైనను ముట్టిన ఎడల తాను ముట్టినది అపవిత్రమగునా అని యాజకులను అడుగగా అది అపవిత్రమగునని యాజకులు చెప్పిరి. హగ్గయి చెప్పవలసిన విషయాన్ని స్పష్టపరిచాడు.
స్వార్థ ప్రవర్తన, దుష్ట హృదయముతో మీరు అర్పించే అర్పణలే కాదు, మీరు చేసే సేవ కలంకమైనది. మీరు దేవాలయమును కట్టుట ప్రారంభించటం వలన ఈ విషయములో ఎంతో మార్పు వచ్చింది. హగ్గయి తన మూడవ సందేశములో చెప్పిన ప్రాముఖ్యమైన విషయమిది. పాపులైన మీరు బబులోనుకు వెళ్ళియున్నారు. ఇప్పుడు మీరు బబులోను నుండి తిరిగి వచ్చారు. మీ పాపములను దేవుడు క్షమించాడు. అయితే మీరు తెలుసుకోవలసిందేమనగా, పాపము అంటు వ్యాధి వలె వ్యాపించింది, కాని పరిశుద్ధత ఆ విధంగా సోకదు. గనుక దేవుని కృపను పొంది పరిశుద్ధులుగా ఉండుటకు కోరుకొనండి. దేవుడు దీవించినది మీ విధేయత, యోగ్యతను బట్టి కాక తన చిత్తమును బట్టి తన ప్రణాళిక ప్రకారము దేవుడు దీవిస్తాడు. 25 సంవత్సరాల క్రితం ఇశ్రాయేలు దేశానికి, పవిత్ర భూమికి ఒక నెల అధ్యయనం కొరకై వెళ్ళినప్పుడు తనతో ఒక అవిశ్వాసిని కూడా ఒక సంఘకాపరి వెంటబెట్టుకుని వెళ్ళాడు. నెల రోజులు గడిచిపోయిన తర్వాత ఆ అవిశ్వాసి సంఘకాపరితో, పర్యటన కాలము పూర్తయింది కదా, నేను పవిత్రుడను కాలేదు ఏమిటి అని అడిగాడట. అందుకు ఆ సంఘకాపరి, నీవు ఈ యాత్ర వలన పవిత్రుడు కావాలని వచ్చియున్నావా అని ప్రశ్నించినప్పుడు అతడిచ్చిన జవాబేంటంటే, ఈ పవిత్ర దేశానికి వచ్చి ఒక నెల రోజులు ఇక్కడ గడిపితే పరిశుద్ధుడనవుతానని అనుకున్నాను, కాని నేను పరిశుద్ధుడను కాలేకపోయానని విచారాన్ని వ్యక్తం చేశాడట. అంటువ్యాధి వలె పరిశుద్ధత సోకగలదని కొందరు భావిస్తారు. హగ్గయి మూడవ సందేశములో పరిశుద్ధత ఆ విధంగా లభించదని, దేవుని కృప ద్వారా మాత్రమే పొందగలమని ప్రకటించాడు. నికోదేముతో ప్రభు చెప్పిన రీతిగా తిరిగి జన్మించుట వారసత్వం వలన లేదా పరిశుద్ధ వ్యక్తి ద్వారా జరిగేది కాదు. జబ్బుపడిన తన పిల్లవానికి తండ్రి ఆరోగ్యాన్ని మార్పిడి చేయగలడా? అనారోగ్యము సోకుతుందేమో కాని ఆరోగ్యం మాత్రం ఎన్నడూ సోకదు. వ్యాధిని మార్పిడి చేసినట్లు ఆరోగ్యాన్ని మార్పిడి చేయగలమా? చేయడానికి వీలు పడదు. అదేవిధంగా మానవుని క్రియల వలన, సాధన వలన, ఆయా పరిస్థితుల వలన పరిశుద్ధతను పొందలేము. కాని దేవుని కృప ద్వారా దేవుని చిత్తానుసారంగా మాత్రమే పరిశుద్ధతను పొందగలరని హగ్గయి ప్రకటించాడు. పరిశుద్ధత పొందుట విషయములో మీ ఉద్దేశమేమిటి? నీవు మంచి క్రియలు చేయుట వలన దేవుని దీవెనలు పొందే విషయములో నీ గురి ఏమయుంది? సత్క్రియ వలన దేవుని దీవెనలు పొందాలనా? సత్క్రియలు మంచివియును దేవునిని మహిమపరుచునవి గనుక వాటినే చేయుచున్నావా? హగ్గయి మూడవ సందేశములో మన గురి, మన ఉద్దేశములను గురించి ప్రకటించుచున్నాడు. దేవుని కృప ద్వారా దేవుని చిత్తానుసారంగా మాత్రమే మనము పరిశుద్ధతను పొందగలమని సంపూర్ణముగా నమ్మాలి.
ఇక హగ్గయి 4వ సందేశములో భయము విషయమై విశ్వాస దృక్పథము అను విషయాన్ని ప్రకటించాడు. ఈ విషయమై ఒకసారి చరిత్ర వైపు మన గమనాన్ని మళ్లించాలి. బబులోన్లో ఉన్న యూదులు తమ స్వదేశానికి తిరిగి వెళ్ళి తమ దేవాలయమును పట్టణమును కట్టించుకోమని కోరెషు మహారాజు ఆజ్ఞ ఇచ్చాడు. యెషయా 45వ అధ్యాయములో కోరెషు జీవింపకముందే 120 సంవత్సరాల క్రితమే ఆశ్చర్యంగా ఈ విషయం ప్రవచింపబడింది. ఈ శాసనము యూదులకెంతో మహిమకరమైనది. తిరిగి వచ్చిన 50,000 మంది యూదులు చూచుటకు మహిమగలవారేమీ కానే కాదు. పతనమైన తమ జీవితాలను, పడిపోయిన యెరూషలేం పట్నమును బాగు చేయుటకు కోరిక కలిగి ఉన్నారు. తమ జీవితములో నిరాశ, నిస్పృహ, విచారము గల యూదులు దేవాలయమును కట్టుటకు ప్రారంభించగా శత్రువులు ఎదురు నిలిచారు. అప్పుడు వారనుకున్నది ఏమిటంటే, మాకు సైన్యము లేదు, ఆయుధాలు లేవు, కాపాడుకునే సామర్థ్యము లేదు, రాజ్యము లేదు, రాజ్యాంగము లేదు, ఇవన్నీ మా యొద్ద నుండి తీసివేయబడినవి అని వారి దేశములో నివాసముంటున్న వారి శత్రువుల విషయమై వారెంతో భయపడ్డారు. హగ్గయి 4వ సందేశములో భయాలతో ఉన్నవారికి విశ్వాసం విషయమై ప్రకటించిన సారాంశం ఏంటంటే, 2వ అధ్యాయము 20వ వచనము నుండి 23వ వచనం వరకు ఈ విధంగా వ్రాయబడి ఉంది. యెహోవా వాక్కు హగ్గయికి మరల ప్రత్యక్షమై యూదాదేశపు అధికారియగు జెరుబ్బాబెలుతో ఇట్లనుము, ఆకాశమును భూమిని నేను కంపింపచేయుచున్నాను, రాజ్యముల సింహాసనములను నేను క్రింద పడవేతును, అన్యజనుల రాజ్యములను రథములను వారి బలమును నేను నాశనము చేయగా వారు ఒకరినొకరు చంపుకొందురు. ఆ దినమున నా సేవకుడగు జెరుబ్బాబెలును నేను ఏర్పరచుకుని ఉన్నాను గనుక ఘనపరిచి ముద్ర యుంగరముగా చేతును. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. హగ్గయి తన 4వ సందేశమును అధిపతియగు జెరుబ్బాబెలును, ప్రధాన యాజకుడగు యెహోషువ మరియు ప్రజలకు నేరుగా ప్రకటించాడు. నీనెవె పట్టణములో ఈ విధంగా యోనా ప్రకటించటం వలన పట్నస్థులు మారుమనసు పొందారు. రాజు మొదలుకొని పట్నములోని ప్రజలందరికీ యోనా దైవ సందేశము వినిపించగా అందరూ మార్చబడ్డారు. సమర్పణా జీవితము కలిగి గొప్ప నాయకులతో కలిసి పనిచేసే క్రైస్తవులను నేను ఎరుగుదును. గొప్ప హోదాలలో ఉన్న రాజకీయ నాయకులైన వారిని కలిసి వారితో ప్రత్యేకంగా మాట్లాడుచు, నేను క్రైస్తవుడను గనుక మన దేశములో ఉన్న అధిపతుల కొరకు ప్రార్థించాలని వాక్యము సెలవిస్తుంది. మీ కొరకు నేను ప్రార్థించాలి. వాక్యమునకు లోబడి మీ విషయమై ఏ విషయాలు ప్రార్థించాలో తెలియచేయండని ఈ విధంగా వారు మాట్లాడినప్పుడు అధికారులు ఇచ్చే జవాబేమిటంటే, మాతో కలిసి విందు చేసేవారు ఏదో ఒక విషయమై వస్తారు, మీకేమి కావాలి? అందుకు క్రైస్తవ సహోదరులు మాకు ఏమీ వద్దు, మీ ప్రార్థన అవసరతలు చెప్పండి, వాటి కోసము ప్రార్థిస్తామని యథార్థంగా ప్రార్థించడం ద్వారా మంచి ఫలితాలు పొందగలిగారు. ప్రభు శిష్యులు కూడా ఈ విధంగా అధికారులను సహజమైన విధంగా సామాన్యంగా దర్శించి సంధించి మంచి ఫలితాలు చూడగలిగారు. ఈ విధమైన పరిచర్య మనుషులను గణపరచాలని కాదుగాని అధికారులను కలుసుకొనగలిగితే ప్రజలందరినీ సంధించినట్లే అవుతుందనేదే వారి ఉద్దేశ్యం. దేవుని యొద్ద నుండి అందిన సందేశాన్ని హగ్గయి మొదట అధిపతికి, ప్రధాన యాజకునికి, తర్వాత ప్రజలందరికీ ప్రకటించేవాడు. హగ్గయిని దేవుడు ఏర్పాటు చేసుకుని తోడుగా ఉండి వాడుకున్నాడు. గనుకనే గొప్ప ఫలితం కలిగింది. హగ్గయి ప్రకటించిన విధానాన్ని బట్టి ఫలితం లభించింది. హగ్గయి నాలుగవ సందేశం యొక్క ఉద్దేశ్యము భయాలలో విశ్వాసం, భయాలలో విశ్వాసం. మీ శత్రువులను గురించి పారసీకులు బబులోనును జయించుటను బట్టి మీరు భయపడవద్దు. చరిత్రలోని అధికారుల ఎడల దేవుని ప్రణాళిక ఉన్నది. తర్వాత హగ్గయి రాబోయే మహాభయంకరమైన యెహోవా దినమును గురించి ప్రకటించాడు. దేవుడు భూమి ఆకాశములను సముద్రమును కంపింపచేస్తాడని హగ్గయి ప్రకటించిన విషయాన్ని హెబ్రీ గ్రంథకర్త 12వ అధ్యాయములో వ్యాఖ్యానిస్తూ, కదిలింపబడునవి కంపింపబడి తీసివేయబడునని, చలింపచేయబడనవి నిలుకడగా ఉండునని వివరించాడు. ఈ సందేశమును కొనసాగిస్తూ దేవుడు రాజ్యములను వాటి బలమును నాశనము చేయును గనుక ఆ రాజ్యముల విషయమై భయపడవద్దు. దేవుడు అన్యరాజ్యములను వాటి బలమును పడవేస్తాడు. దేవుని వాక్యములో ఈ విషయం స్పష్టంగా వివరించబడింది. యుద్ధములు, యుద్ధములను గూర్చిన వార్తలు, దేశం మీదకి దేశము, రాజ్యముల మీదకి రాజ్యములు లేచుట జరుగును. అయితే చరిత్ర ఏ విధంగా అంతం కావలెనో దేవుని ఏర్పాట్లో ఉంది. ప్రవక్తలు ప్రవచించిన విషయాలన్నిటిని బట్టి యెహోవా దినమందు చరిత్ర సమాప్తమవుతుంది. రాజ్యములన్నీ పడగొట్టబడతాయి. మూడవ ప్రపంచ రాజ్యముల కూటమి కలిగి ఉన్న అణ్వాయుధముల వలన మీరు భయపడుచున్నారా? యుద్ధములను గురించి, ఇతర బాధలను గురించి భయపడుచున్నారా? దేవుడు రాజ్యములను వాటి బలమును పడద్రోయుచున్నాడు. వాటి బలము నిర్వీర్యమవుతుంది. అందువలన విశ్వాసమును బట్టి ధైర్యముగా ఉండవలెనని హగ్గయి ప్రకటించుచున్నాడు. సర్వాధిపతియగు దేవుడు చూపే కృపను బట్టి మాత్రమే పరిశుద్ధతను మనం పొందగలంగాని మానవ క్రియల వలన కాదు.
ప్రజలలో అన్య రాజ్యాల విషయమైన భయాందోళనలు తొలగించుటకు నాలుగవ సందేశము ఉద్దేశించబడింది. దేవుని సందేశమునందు విశ్వాసముంచి ధైర్యంగా ఉండాలని హగ్గయి ప్రకటించాడు. ప్రియులారా, మీకున్న భయాలేమిటి? దేవుడు మన ఎడల చింత కలిగి ఉన్నాడు గనుక మీ చింత యావత్తు దేవునిపై వేయండి. దేవుని యందు నమ్మకముంచండి. మీలో విశ్వాసము లేకపోతే నీవు భయాలకు గురి కావలసి వస్తుంది. క్రీస్తు యేసునందు మీరు విశ్వాసముంచి మీ ఆధిక్యతలు, మీ ఉద్దేశాలు, భయాందోళనలు విశ్వాస సహితంగా మార్చుకోవాలన్నది హగ్గయి సందేశం. దైవాశీస్సులు. ఆమెన్.
మీరింతవరకు వేద పాఠశాల తరగతుల్లో బైబిలు వ్యక్తుల జీవితాల నుండి కొన్ని పాఠాలు వింటూ ఉన్నారు. ఈ ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని భావిస్తున్నాము. మీరు పొందిన మేలులు మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, రేడియో విశ్వవాణి, తపాలా సంచి 4, సికింద్రాబాద్ 500017. మా email ID teluguvp@radio882.com.